Hi friends, welcome to Tholla Karthik vlogs. ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఇలా ముచ్చట ఏంటంటే ఇక మా బుడ్డోడు కూడా ఊరికి పోతురు. ఇక ఇప్పటి నుంచి ఇక వీడియోస్ రాకపోవచ్చు, ఆల్మోస్ట్ ఒక 10 డేస్ దాకా రావు. ఏమనుకోవద్దు వీడియోలు మిస్ అయితే. అయ్యో ట్రై చేస్తా. ఇక పిల్లలు ఉన్నప్పుడే జర నాకు వీడియోలు చేయబుద్ధి అవుతుంది, <laughs> నార్మల్ చేయబుద్ధి కాదు. ఒకవేళ నాకు పాసిబిలిటీ ఉంటే చేస్తా, నాకు ఇంట్రెస్ట్ ఉంటే, ఓకేనా. మా పిల్లలు అయితే ఉండదు, 10 రోజుల వరకు అయితే వీడియోలు రావు, ఏమనుకోవద్దు ఎవరు. మా వాళ్ళు వచ్చినాక మళ్ళీ రీస్టార్ట్ చేస్తా వీడియోస్ ఇక. అన్న, ఓ అన్న, దీక్షిత్ అన్న ఫోను మాట్లాడు. దీక్షిత్ రాడంట అమ్మమ్మ ఇంటికి, అందుకే మాట్లాడతలేడు. దీక్షితు, అయ్యో అలిగిండు దీక్షిత్ గాడు. దీక్ష మాట్లాడవా? అమ్మమ్మ మాట్లాడుతుంది, మాట్లాడవా? ఆడికి పోయినా కాయలు కొనియదు మరి ఇట్లా చేస్తే. మాట్లాడు, థమ్స్అప్ కొనియదు, నీ ఇష్టం ఆలోచించుకో.
నిన్న మస్తు తాగింది థమ్స్అప్.
ఓ ఆద్య, ఏం చేస్తున్నావు?
నిన్న ఆడ తాగిర్రు, మరి ఏం చేయాలి?
ఆద్య, ఇక్కడ అల్ల ఏమైనా పాల ప్యాకెట్లు ఉన్నాయా? ఇక్కడ తే చూద్దాం.
పలిగిందే.
ఇక్కడ తీసుకురా. ఇక్కడ తీసుకురా. ఉండండి, ఉండండి ఇక్కడ. ఉండండి, ఉండండి, ఉండండి. అక్క, ఇన్ని ఆడ ఇచ్చి రారా పాల ప్యాకెట్లు?
ఏడన్నాడు?
కొట్టిన వాడిని. ఈ పిల్ల అస్సలు ఇంటలేదు. ఆ ఫోన్ నేను కొడతా, నేను కొడతా చెల్లి.
తినకముందుకే అయిందని.
నేను కొడతా. ఎందుకు కొట్టినావు నువ్వు అన్నీ? నీకు భయం ఉందా? భయం ఉందా నీకు? ఫోన్ దోసుకొచ్చి. ఓ, దీక్షిత్ అని పాల ప్యాకెట్లు అరే దీక్షిత్ గానికి ఇచ్చిరా?
బ్లడ్ టెస్ట్.
ఓవా, ఆరోగ్య లక్ష్మి. అదే నీకు ఇయ్యలేదట పాల ప్యాకెట్ నీ పేరు మీద. దీక్షిత్ అని. అరే, మూడే ప్యాకెట్లు ఆర మనకు వచ్చినాయి. ఆ?
ఒకటి పట్టుకొని మళ్ళీ గిలకలకు తీసుకొని అన్ని
అమ్మ వండి తీసుకోతురా? అయ్యో, అడ మీ మామకి ఇస్తలేరట్రా పాల ప్యాకెట్లు మరి.
మామకి ఎందుకు ఇస్తారు?
అరే, మీ మామకు పాల ప్యాకెట్లు ఇచ్చిరట్రా ఆడ?
డాడీకి రెండు పాల ప్యాకెట్లు అయిపోతే మళ్ళీ షాప్కే
మీరు వచ్చే వరకు కూడా ఉంటే ఉండ ఆశ్చర్యం ఉండే అది.
చాయ్ పెట్టుకో.
పెట్టుకుంటా డాడీ, ఏం చేస్తావు? అమ్మమ్మ పిలిచింది.
వస్తున్నా, మామ రాలే, మామ రాలే.
ఓ అప్పుడే ఫోన్ చేయమ్మా ఫోన్ చేయమ్మా అని అలిగింది.
ఎప్పుడు వస్తావు ఇంకా?
లేచిన కాడికి సురు.
పొద్దులు వచ్చిన కాడికి అంటూరు ఫోన్ చేయమ్మా మామకు ఫోన్ చేయి పోదాం ఫోన్.
ఏమన్నా కాద్య అని కొట్టకు నువ్వు, నేను కొడతా నిన్ను ఆద్య చూడు. వదిలేరా పాల ప్యాకెట్లు వదిలేరా, ఆడుకుంది ఆద్యకిచ్చి మన కొద్ది.
దీక్షితే వస్తాడు, ఆది వస్తలేదు.
ఆద్య ఈయనే ఉంటుంది, చెప్తుంటలేదు. తోలుకోవకరా ఆద్యను.
పోరని మస్తు కొడుతుంది.
కాదు దీక్ష నిజంగానే కదా,
అమ్మకి ఇంకిన రోజు వెనక రోజు.
వెనకాల గుచ్చింది ఆ కట్ట తీసుకొని పోరని.
సైలెంట్ కిల్లర్, సైలెంట్ కిల్లర్ కదా ఆద్య.
అందుకనే రాదట ఇక ఈయనే ఉంటుంది అక్కడ.
పోవా ఆద్య అమ్మమ్మలింటికి కోవా? అత్తమ్మని కాయ కొనిస్తుంది స్పెషల్ కాయ, నువ్వంటే ఇష్టం అత్తమ్మకి, పోవా?
అలా నాన్న దగ్గర ఉంటుందిగా ఉండదు.
అయ్యో చెల్లి అలిగింది రాగో పాప.
అలిగిపోతుంది
నేను తోలుకోవద్దా? నేను తోలుకోవద్దా? నేను తోలుకోవతాను అమ్మమ్మ ఇంటికి, నేను తోలుకోవద్దా?
అలిగిపోతుంది.
ఏమైనా ఆద్య ఎవరేమన్నారు చెప్పు, మనం పోదాం అమ్మమ్మ ఇంటికి, పోదాం అమ్మమ్మ ఇంటికి.
మొన్ననే చెప్పిన అదే తెచ్చుకున్నాడు.
ఆద్య నువ్వు థమ్స్అప్ కొనుక్కుంటావా? కాయ్ నీకేం కావాలి? పైసలు కావాలా?
హాలిడేస్ ఇంకేం
పైసలు కావాలా? పైసలు ఇవ్వాలా నీకు?
ఏ ఇలా బంద్ అయింది, బంద్ అయిందని ఇవన్నీ ఇచ్చిర్రు.
యా నీకు పైసలు ఇస్తా.
25
ఇటు పోయినాయి పైసలు. ఈగ్
నా కొడుకులు నాయి 5 కిలోలన్నర బియ్యము, అర్ధ కిలో నూనె, 6 పాల ప్యాకెట్లు, 50 గుడ్లు.
రేగొడ్డిగా పోయి ఇక మంచిగా ఆడుకోవాలి, అలగొద్దు సరేనా? పైసలు ఇచ్చినా కదా ఆడుకో, అది నెత్తికెట్టుకో.
ఏ అవి ఖరాబ్ అయితే ఏమో.
దీక్షిత్ వెరీ గుడ్, అమ్మమ్మడికి వెనక అన్నీ కొనుక్కుంటాడు. అద్దెకి ఏం కొని అమ్మమ్మ
ఇగల వండిన పూరి.
కదా, వెరీ గుడ్.
అమ్మది
ఏంటి అవి?
అది కిప్పుది.
క్లిప్పా? ఎటు ఇరిగిపోయింది? అట్లా పెట్టుకుంటే ఇరిగిపోయిందా? పాపం కదా. నువ్వు అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నావా ఆద్య? ఇటు చూడు, పోతున్నావా? మామ రమ్మన్నాడా నిన్ను? నిన్ను రమ్మన్నాడా దీక్షితో? ఇటు చూడు, మంచి చూడు, రమ్మన్నాడా?
రమ్మన్న.
కారు తీసుకొని వస్తాడా మా తోలుకోనికి? కాలు నొప్పి ఉందంటే అన్నం డిస్టర్బ్ చేయొద్దు అట్లా. ఏడ తాకిచ్చిండు? ఎప్పుడు తాకిచ్చాడా?
చిన్న దెబ్బ, చిన్న దెబ్బ.
చిన్నది ఎప్పుడు అది?
ఏంటిది? అయ్యో పాపం, ఎట్లా అయింది రాడా? ఏడ పడ్డది?
సైకిల్ తొక్కుతుంటే అది రాయి పెట్టింది మళ్ళీ అడికెళ్ళి రాయి రోడ్డుకి నా కాలు ఉంది తన్నాకి.
పాపం కదా చెల్లి. ఏం చేస్తున్నావు అదే? అది ఆడు ఓ గుండుగా ఇటు సప్పుడు చేయవా? ఆ? తానం చేసుకుంటావా నువ్వు? అయ్యా, అది తాను చేసుకుంటావా? మీ అమ్మ లేలిపోతుందా తాను చేయని? దీచేడు తాను చేసుకుంటాడా?
మా మమ్మీ, నువ్వు అమ్మమ్మ వచ్చేస్తావు అందుకని.
నేనేం తోలిచ్చిరా? మీ మామ తోలుకోతాడు, నేనెందుకు వస్తా?
ఎప్పుడు?
ఆ?
ఎప్పుడు వస్తారు?
మామ తోలుకుపోతాడు. ఏం చారే? ఆ?
చిన్న చిన్న.
చిన్న చిన్న ఆచారే అంటుందా? వాచ్ ఎక్కడది రాయమ్మా? ఓ ఏమ్మా రక సప్పుడు ఏదేమ్రు. ఇంకా వాచ్ మంచిగా ఉంది రా. చెల్లె వాచ్ మంచిగా ఉంది. ఏడ కొన్నారు అది? ఆ? జాతర కొన్నారా? ఎవరు కొనిచ్చిర్రా?
ఆ జాతర ఉంది.
అక్క, వాచ్ వస్తుందిరా, వస్తే అరే అరే.
10.
10 వచ్చిందా?
వాటి వచ్చింది.
వాచ్ వచ్చిందా?
1020.
మీ మామను కొనిమని అది ఒకటి నీకు సన్నా. ఒకటి కొనిమని చెప్పు మామ, నాకు వాచ్ కొని మామ.
మొత్తుకుంటా కింద చేస్తాను.
ఆ? ఏం పడే చెల్లె, మంచిగానే ఉంచుకుంటుంది.
నేను కొంచెం. అయ్యా, పప్పు చీర కడండి.
మన చీరనేగా.
పప్పు చీర అంటే అమ్మ ఒకసారి 10.
ఆద్య, ఇటు తానం చేపిస్తా అమ్మ నడు. అమ్మ వాళ్ళ ఇంటికి పోరా మీరు? ఆ?
ఇప్పేస్తున్నావా? దీక్షిత్ అని తోలుకోపోకు, చెప్తే తింటలేడు. పోతావా? మరి చెప్పినట్టు వినాలిగా. డాడీ, అమ్మ ఇప్పేసాను నీకు. ఇప్పుడే అయిపోయొద్దు. నువ్వు స్నానం చేసేటప్పుడు. చాలా చేపించలే ఇంకా, చేపించేటప్పుడు బకెట్లో నీళ్ళు పోసినాక, చాలా బకెట్లో నీళ్ళు పోయాలి అమ్మ. బకెట్లో నీళ్ళు పోసినాక, అరే దీక్షిత్ పెద్దోడు అయ్యిండ్రు. ఏదిరా? అదే డ్రెస్ మంచిగా ఉందిరా. ఆద్య, సూపర్ ఉంది నీ డ్రెస్. ఏమైంది? ఏ అమ్మ, దీక్షిత్యానికి ప్యాంటుకి జేబులు వచ్చినాయా? షర్టుకు కూడా వచ్చింది కదా రాగు. అంగికి కూడా వచ్చింది నాకు. అంగికి రా, అంగికి. జోబేడునా? ఇంకేంది? దీక్షిత్యాడు. రెండు జేబులు వచ్చినాయి. ఆద్యగానికి కూడా వచ్చినాయి జేబులు. నీకు కూడా ఉన్నాయి రా. నీకు కూడా ఉన్నాయి. అని అదురుకురా. అయ్యా, దీక్షిత్ అని ఏమైనా ఐటమ్స్ మిస్ కావాలా అని మెడిసిన్ అయిపోయిందా? ఏమైంది? పోవా? మరి నీ చెప్పులేదురా. అరే సోకులేరా ఏడు. అయ్యా, ఆద్య, పో. చెప్పులు వేసుకో దీక్ష. చెప్పులు ఏంటనే బయట ఉంటాయి రే నీ పిచ్చోడా. బయట ఆడగో కట్టెల కాడ ఉన్నాయి, పో తెచ్చుకో. సరేనా? అదే తొందరగానే దొరికినారు. ఉన్నాయి నాన్న, చెప్పులు, చెప్పులు ఉన్నాయి. మెల్లగా తీసుకో. మెల్ల మెల్ల తీయాలి. ఏడికి? ఎవరి? అయ్యో, చావనక్కకు బాయ్ చెప్పిరావా? చెప్పిరా చావనక్కకు, ఊరికి పోతున్నా చెప్పిరా, ఉరుకు. చెప్పు, చెప్పు చావనక్కకు. చెప్పినా చావనక్కకి? Very good. <laughs> దమ్మొచ్చిందా? అనుకున్న కోతి పని చేయకు, నీకే దెబ్బలు పడతాయి అనవసరంగా. అలా మళ్ళీ వచ్చాడు 10,000 పని పెట్టిరాకు, సరేనా? ఆడకేం ఖరాబ్ చేయకు. బాయ్. బాయ్ ఆద్య. బాయ్. అడుకోనా కల్లర్ వేయకురి. సరేనా? బాయ్. డోర్ మంచిగా చూడు. బాయ్. బాయ్. బాయ్ ఆద్య. బాయ్, ఏడవకు. బాయ్.